హాయ్ అండి, welcome to our channel Pulivendula పిల్ల. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే మీకు వచ్చేసి Marathalli మార్కెట్ దగ్గర ఉన్న అమ్మవారి జాతర అయితే చూపించబోతున్నాను. యాక్చువల్గా జాతర అయితే సాటర్డే జరిగింది, మాకు లేట్గా తెలిసింది, అందుకని మేము సండే నైట్ అయితే వెళ్ళాము. డెకరేషన్ మొత్తం తీసేశారు. సాటర్డే వెళ్ళింటే ఇంకా చాలా బాగుండింది. బెంగళూరులో నాకు చాలా బాగా నచ్చేది ఏంటి అంటే, ఒక టెంపుల్ కానీ ఆ స్ట్రీట్లో ఏదైనా అకేషన్ కానీ ఉంటే ఆ చుట్టుపక్కల మొత్తం డెకరేషన్ చేస్తారు. లైట్స్తో కలకలాడిపోతూ ఉంది స్ట్రీట్ అయితే. మారతహళ్లి కేఎల్ఎం వినే ఉంటారు కదా, సో అక్కడ నుంచి టెంపుల్ అయితే జస్ట్ 1 కిలోమీటర్ అనమాట. మేము కేఎల్ఎం దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. కొన్ని ప్లేస్లలో జాతర అంటారు, మా సైడ్ అయితే తిరునాల అంటారు. అక్కడక్కడ ఎల్ఈడి బోర్డ్స్లలో ఇట్లా అమ్మవారి డిఫరెంట్ డిఫరెంట్ రూపాలను అయితే పెట్టారు. భలే అనిపించింది చూడ్డానికి నాకైతే. ఇక్కడ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి అంటే, ఇక్కడ మనం ఏదన్నా కోరికలు కోరుకొని అమ్మవారికి చీర, కుంకుమ, పసుపు, గాజులు సమర్పిస్తే మనం అనుకున్నది జరుగుతుంది అని నమ్ముతారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. మీలో ఎవరన్నా Marathalli lo are Marathalli near by లో ఉంటే డెఫినెట్ గా ఒకసారి టెంపుల్ అయితే విజిట్ చేయండి, చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మేము మొత్తం నలుగురం అయితే వెళ్ళాము, గర్ల్స్ గ్యాంగ్ అనమాట. భలే ఫన్ అనిపించింది. ఏదన్నా తిరునాళ్ళు జరిగేటప్పుడు నేను ఖచ్చితంగా ఇయర్ రింగ్స్ అండ్ కొన్ని బేసిక్ థింగ్స్ అయితే కొంటాను. అవి నాకు ఈవెన్ అవసరం లేకపోయినా కొంటాను. ఇక్కడ కీచైన్ చూసారు అసలు ఎంత క్యూట్గా ఉందో కదా, అది జస్ట్ 50 రూపీస్ అంట. చాలా వర్త్ అనిపించింది నాకు. ఇలా చాలా తక్కువ కాస్ట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం మేము ఏమేమి తీసుకున్నామో చూపిస్తాము. ఇక్కడ యాంక్లెట్స్ అయితే అమ్ముతున్నారు. అవే అండి మనం దిష్టి తాడు అంటాం కదా. వీటి కాస్ట్ ఎంత ఉంటుందో సరదాగా గెస్ చేయండి చూద్దాం. ఇక్కడ నేను నా ఫ్రెండ్ అయితే తీసుకున్నాం. ఇవి రెండు చాలా బాగున్నాయి క్యూట్గా. అండ్ వీళ్ళు మన సైజు, మన కాల్ సైజుని బట్టి అవి కట్ చేపించి ఇస్తారు. హౌస్కి రిలేటెడ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ టబ్లో ఉన్న ఐటమ్స్ ఒక్కొక్క పీస్ అయితే 20 రూపీస్, 10 రూపీస్, ఈవెన్ 5 రూపీస్కి కూడా ఉంది. ఇదైతే 150 రూపీస్ అనమాట. ఇక్కడ నా ఫ్రెండ్ చూపిస్తాను. ఫ్లవర్ వేస్లలో పెట్టుకొని సోఫా పక్కన కానీ ఆర్ హాల్లో పెట్టుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఇక్కడ మీకు రీజనబుల్ కాస్ట్లో ఇంకొక ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఏ వస్తువు అయినా 100 రూపీస్ అంట, మొత్తం స్టీల్ సామాన్లు. ఈ బాక్స్ అయితే నాకు తెగ నచ్చేసింది. డిజైన్ ప్రింట్ భలే ఉంది కదా. ఇన్ కేస్ మనకి ఏదన్నా అకేషన్ ఉంటే మన ఇంట్లో రిటర్న్ గిఫ్ట్లు అందుకు పెడితే భలే హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇంత పెద్ద బాక్స్ కూడా 100 రూపీసే. ఇన్ కేస్ బల్క్లో తీసుకుంటే ఇంకా తక్కువ కూడా వస్తాయేమో. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. వెంటనే నేను మా అమ్మకైతే వీడియో కాల్ చేశాను, ఏమన్నా కావాలా అని చెప్పేసి. నా ఫ్రెండ్ అయితే ఇక్కడ 2 ప్లేట్స్ అయితే తీసుకుంది. ఇంకా బార్గెయిన్ చేయొచ్చు, బట్ ఏమో స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు నేనే కాదు నా ఫ్రెండ్స్ కూడా ఎవరు బార్గెనింగ్ చెయ్యరు. మోస్ట్లీ రీజనబుల్ గానే వస్తాయి, మరి అందులోనూ ఎందుకులే అని చెప్పేసి మేమేం చేయము. ఈ వస్తువు లేదు అనకుండా మొత్తం A to Z అన్ని వస్తువులు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే. బ్లాక్ శారీ పైకి ఈ జ్యువెలరీ అద్దరిపోతుంది కదా, బట్ నాకైతే ఇవి వేసుకునే అలవాటు లేదు, అందుకైతే నేను తీసుకోలేదు. నా ఫ్రెండ్ అయితే చూసింది కొన్ని. జాతర అంటే స్నాక్స్ అయితే మస్ట్ అండ్ should గా ఉంటాయి. సో ఇక్కడైతే ఈచ్ ఐటమ్స్ అంటే వంటకు సంబంధించిన వస్తువులు, ఇంకా స్నాక్ ఐటమ్స్ అన్నీ క్లమ్జీగా కాకుండా ఇలా ప్యాకెట్స్లలో ముందే ప్యాక్ చేసి పెట్టారు. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అంట. అది ఏ వస్తువు అయినా కూడా. మేమైతే కొన్ని స్నాక్స్ తీసుకున్నాం. అండ్ హెయిర్ ఫాల్ కావాల్సిన ఒక సీడ్స్ అయితే ఇక్కడ దొరికాయి నాకు. అది నేను ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను, నేను హెయిర్ ఫాల్కి ఎలా యూస్ చేస్తున్నా అని. ఇవన్నీ అయితే నా చిన్నతనాన్ని చాలా గుర్తు చేశాయి. చాలా స్నాక్స్ తీసుకున్నాం ఇక్కడ మేము. బ్యాగ్ నిండా స్నాక్స్ వచ్చాయి, కానీ బిల్ అయితే ఎక్కువ అయితే కాలేదు. అదైతే పెద్ద హ్యాపీనెస్ నాకైతే. ఇక్కడ కొన్ని మేమైతే సాఫ్ట్ టాయ్స్ కూడా తీసుకున్నాము. అదైతే వీడియో క్యాప్చర్ చేయలేదు. మీరేం చిన్నపిల్లలా అనుకోవచ్చు, బట్ it's an emotion. ఇదే స్ట్రీట్లో స్ట్రైట్గా వస్తే చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరన్నా వస్తే ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఒకసారి చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ డెకరేషన్ చూసారా, నెక్స్ట్ లెవెల్ కదా అసలు, ఎంత క్లియర్గా ఉందో.
ఓకే మరి thanks for watching. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.